నాకు ఏమాత్రమూ సాధ్యం కాదు, నేనసలు చేయలేను అనుకుని అక్కడే ఆగిపోతే ఏ పని చేతకాదు. ఒక్కసారి ప్రయత్నించి చూడు, నీ ఆలోచనలు తప్పని రుజువవుతాయి. ప్రయత్నిస్తూ ఎన్నిసార్లు ఓడిపోయినా పర్వాలేదు, కానీ నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని మాత్రం అస్సలు విరమించకు. నీ ఈ నిరంతర ప్రయత్నమే నీకు విజయాన్ని కట్టబెడుతుంది. జీవితంలో ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా, అడుగడుగునా విధి నిన్ను వంచిస్తున్నా వాటన్నిటికీ ఎదురు నిలిచి ముందుకు వెళితేనే విజయం నిన్ను వరించి తీరుతుంది. శ్రమకు నువ్వు బానిసైతే అది నిన్ను విజయానికి యజమానిని చేస్తుంది. వెలిగే దీపం చుట్టూ చీకటి ఉన్నట్టే ప్రతి విజయం వెనక అందరికీ కనిపించని కష్టం ఉంటుంది. జీవితంలో ఎదిగేంత వరకు చెవులు మూసుకోవాలి, ఎదిగిన తర్వాత నోరును మూసుకోవాలి. అడ్డంకులనేవి మనల్ని ఆపడానికి ఏమాత్రం వచ్చేవి కాదు. వాటిని అధిగమించినప్పుడే ఈ లోకానికి మన సత్తా ఏంటో తెలుస్తుంది. విజయానికి ముగింపు అనేది ఎప్పుడూ ఉండదు. ప్రతిరోజు మన కోసం ఒక కొత్త ప్రారంభం ఎదురుచూస్తూనే ఉంటుంది. కావాల్సిన వారి కోసం కారణం లేకుండా కార్చే కన్నీటి బిందువు చెబుతుంది వాళ్ళు నీకెంత విలువైన వాళ్ళు అనేది. మన పరిస్థితిని బట్టే ఎదుటివారు పలకరించే విధానం ఆధారపడి ఉంటుంది. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో విమర్శలు ఎదురవుతుంటాయి. వాటిని వింటూ ఆగిపోవడమా, పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడమా అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. జీవితం మీద ఆశతో కాదు, కసితో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరేస్తుంది. శక్తి సామర్థ్యాలనేవి అందరిలోనూ ఉంటాయి. కనిపించే కండబలం కంటే కనిపించని గుండె ధైర్యం చాలా గొప్పది. అరుపులు గెలుపు కాదు, మౌనం ఓటమి కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండగలగడమే గొప్ప లక్షణం. రంగు రూపం చూసి ఎవరినీ అంచనా వేయకూడదు. నోరు తెరిచే వరకు తెలియదు ఏది కాకి ఏది కోకిలా అని. మార్పు నిన్ను గమ్యం వైపుగా నడిపిస్తే, ఓర్పు నిన్ను విజయానికి దగ్గరగా తీసుకెళ్తుంది. అదృష్టం తన కోసం ఎదురు చూడమంటుంది, అవకాశం తనను సృష్టించమంటుంది. అదృష్టాన్ని నమ్ముకుని అక్కడే ఉండిపోతావా, లేక వచ్చిన అవకాశాన్ని గుర్తించి దాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగిపోతావా? అంతా నీ చేతుల్లోనే ఉంది. ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనకు ఏమీ తెలియదనే భావనతో ఉండాలి. అంతా మనకే తెలుసు అనుకుంటే ఎప్పటికీ ఎన్నటికీ నేర్చుకోలేము. నీ కండల్లో బలముంటే ఓ సిపాయిగానే మిగిలిపోతావేమో. అదే నీ ఆలోచనల్లో బలముంటే ఓ మహారాజువై ఈ ప్రపంచాన్నే ఏలుతావు. 1000 మందిని సలహా అడిగినప్పటికీ చివరికి నిర్ణయం మాత్రం నువ్వే తీసుకో. చేసిన తప్పును ఒప్పుకోవడానికి ఏమాత్రం ఆలోచించకు. చేయని తప్పును ఎదిరించడానికి ఏమాత్రం భయపడకు.
జీవితంలో మనం కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, జీవితం విలువ నేర్పిస్తుంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఓడిపోతున్నావు అంటే మన ఆలోచన విధానంతో పాటు మన ప్రయత్నాన్ని కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. శరీరం సోమరితనానికి అలవాటు పడిపోతే ఆలోచన ఎప్పుడూ వేరొకరి సహాయం కోసం ఎదురు చూస్తుంది. నీవు గెలిస్తే ఎవరికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. అదే ఓడిపోతే నీ సమాధానం వినేందుకు కూడా ఎవరూ ఉండరు. పోరాడే ఆ పోరాటంలో నువ్వు ఓడిపోయినా పర్వాలేదు, కానీ నీ పోరాటం నీపై గెలిచిన వాడు ఎప్పటికీ కూడా మర్చిపోనంతగా ఉండాలి. ముందుకు వెళుతుంటే వెనక విషం చిమ్మేవారు, ఎదుగుతుంటే కిందకు లాగేసేవారు అన్ని చోట్ల ఉంటారు. అటువంటి వారిని ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడమే జీవితం. గెలుపు వెనక పరిగెత్తడం మాని ప్రయత్నం వెనకాల నీ పరుగును మొదలుపెట్టు. అప్పుడు గెలుపు నీ వెనకే పరిగెడుతూ వస్తుంది. ఒక అంశంపై పూర్తి పరిజ్ఞానాన్ని సంపాదించుకోవడం గొప్ప కాదు. అది ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉపయోగించాలో గుర్తించడమే గొప్పతనం. కష్టాన్ని చూసి వెనకడుగు వేసేవారికి ఆపదే కనిపిస్తుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళే వారికి అవకాశం కనిపిస్తుంది. పెద్దగా ఆలోచించు, చిన్నగానైనా మొదలుపెట్టు. ఒక్కరోజులో గొప్ప స్థాయికి ఏమాత్రం ఎదగలేవని గుర్తుపెట్టుకో. కడుపులో కల్మషాన్ని నింపుకుని కాశీకి వెళ్ళినా మనిషి బ్రతుకు ఏమాత్రం మారదు. ఓటమి అంటే నేర్చుకోవడం తప్ప ఇంకేమీ కాదు. దానితో గెలుపుకు మొదటి మెట్టు ఎక్కడం పూర్తయినట్టే. జీవితంలో ఒక అసాధారణమైన వ్యక్తిగా ఎదగాలి అనుకుంటే అత్యంత కఠినమైన సవాళ్లను స్వాగతించు. ఒక అసాధారణమైన జీవితాన్ని జీవించడానికి నీకు ఎప్పుడూ అవకాశం ఉంటుంది. నీ ఆలోచనల ద్వారా, నిరంతరమైన కృషి ద్వారా అటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలవు. కేవలం జీవితంలో కసి ఉంటే మాత్రమే సరిపోదు. దానికి తగిన కృషి కూడా ఉండాలి. అప్పుడే అనుకున్నది సాధించగలం. ఈ ప్రపంచం మనం పోరాటంలో ఓడినా భరిస్తుంది, కానీ అసలు పోరాటమే చేయకుండా గెలవాలనుకునే వాడిని అస్సలు క్షమించదు. అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనుకుంటే ఓటమి చెందితే ఎలా అని ఆలోచించకు. గెలవాలంటే ఏం చేయాలో ఆలోచించు. కావాల్సింది ఎలాగైనా సాధించుకోవాలి అనుకున్నప్పుడు పరిస్థితులకు ఏమాత్రం భయపడకూడదు.
ఓడిపోయిన ప్రతిసారి నువ్వు నీ లక్ష్యాన్ని మార్చుకుంటే ఎప్పటికీ ఎన్నటికీ నీ గమ్యాన్ని చేరుకోలేవు. ఓడిన చోటే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తిస్తేనే విజయం నీ సొంతమవుతుంది. వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బ్రతకడానికి సిగ్గుపడాల్సి ఉంటుంది. నీకు ఏమాత్రం అక్కర్లేని విషయాల్లో నువ్వు తలదూర్చకుండా ఉంటే జీవితం చాలా సులభంగా సాగిపోతుంది. నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది. కానీ గెలుపనేది నమ్మకం ఉంటే మాత్రమే వస్తుంది. సాధనలో నీ శ్రమ ఎంత కఠినంగా ఉంటుందో దాని ప్రతిఫలం నీకు అంతకు మించిన సంతోషాన్నిస్తుంది. జీవితంలో వచ్చిన కష్టాల్ని పోగొట్టుకోవడానికి మందులు శ్రమ, సహనం. ఓటమిని ఓడించడానికి కావాల్సింది ధైర్యం కాదు, ఓర్పు. జీవితంలో ఎప్పుడూ కూడా నిరాశ చెందకండి. ఎవరికి తెలుసు, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశం ఈరోజే రావచ్చేమో. మన ఆలోచనలో ఇతరుల చొరవను తగ్గించగలిగితేనే మనం మన పనిని ప్రశాంతంగా చేసుకోగలం. ఎంచుకున్న లక్ష్యంలో ఓటమి ఎదురైంది అంటే దానిని విడిచిపెట్టమని కాదు, ప్రయత్నాన్ని మరింత శ్రద్ధగా పట్టుదలగా చేయమని అర్థం. ఎదుటి వాళ్లకు నీపై గెలిచే సత్తా ఏమాత్రం లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతారు. విమర్శలను తట్టుకుని నిలబడగలిగినప్పుడే గెలుపును కూడా ఆస్వాదించగలం. చేసే ప్రతి ప్రయత్నం గెలుపునైతే ఇవ్వకపోవచ్చు, కానీ గెలుస్తామన్న నమ్మకాన్ని మాత్రం ఇస్తుంది. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడూ సాధన చేయి. ఏదో ఒక రోజుకు విజయాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతావు. ఎదుటి వారి నుండి నేర్చుకో, కానీ వాళ్ళను మాత్రం అనుసరించకు. అంతా కొంతకాలమే, అందరూ కొంత దూరమే. అద్భుతాలు చేయాలనుకున్నప్పుడు అవమానాలు తప్పవు. నువ్వు పడ్డ కష్టం సమాధానం చెప్పే రోజు వచ్చేంత వరకు నీకు కష్టం అనిపించే మాటల్ని మోయాల్సిందే.